నీళ్ళు ఎస్ఆర్ఎస్పి కావాల నీళ్ళు రావాలే రావాలి. వెంటనే సాగు నీరు, సాగు నీరు రావాలే రావాలి.
ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్ళు, ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్ళు.
రావాలి రావాలే రావాలి రావాలే రావాలి.
వస్తే బాగుంటది మాకు. మాకు లేకుండా పాల నీళ్ళు అయినా కావాలి మాకు.
ఇటు ఇటు చూడండి.
తిప్పలు చేస్తున్నాం స్వామి, మేము మాకు రావాలి, మేము సౌకర్యం చేస్తున్నాం.
రావాలే రావాలి.
రావాలి, నీళ్ళు రావాలి.
పెట్టినాము, ఏం చేస్తాం?
ఒక ఎకరానికి వచ్చేసి
లక్ష రూపాయలు పెట్టినాము ఎకరానికి.
ఒక ఎకరానికి వచ్చేసి మిరప తోటకైతే లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి చివరిగా ఎస్ఆర్ఎస్పి కావాలి వెంటనే, ఎస్ఆర్ఎస్పి కావాలి వెంటనే. సాగు నీరు, సాగు నీరు, సాగు నీరు. ఎస్ఆర్ఎస్పి కావాలి నీళ్ళు వెంటనే రావాలి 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 రావాలి.
కాలువ నీళ్ళు, ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్ళు రావాలి రావాలి. వెంటనే సాగు నీరు, సాగు నీరు రావాలి రావాలి.
ధారావతి నెహ్రూ, మాది మోతే మండలం గోల్తండ. మాకు 10 సంవత్సరాల నుంచి కాలువ నీళ్లు అసలు చుక్క రావట్లే. ఎప్పుడో నీరుడు ఒకసారి ఒక 2 రోజులు వచ్చిపోయినాయి. ఈ ఏడు కూడా ఒక రోజు 2 రోజులు వచ్చిపోయినాయి. అప్పటి నుంచి నీళ్ళు లేవు. వర్షాలతోటి కూడా కుంటలు నిండక మా బోర్లన్నీ ఎండిపోయి ఇప్పుడు వేసిన తోటలు అయిపోయింది. మా గింత పొలాలు వేసినవి కూడా అంత ఎండిపోతున్నాయి. అసలు గోల్తండలో సుమారుగా 200 300 ఎకరాలు పొలం ఉన్నా కూడా 10-20 ఎకరాల పొలం కూడా నాటు పెట్టని పరిస్థితి ఉంది. మాకు కాలువల నీళ్ళు రావాలి. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడైనా మాకు కాలువ నీళ్ళు వస్తాయనుకుంటే ఇప్పటికీ కూడా కాలువ నీళ్ళు రాకుండా అవుతున్నాయి. ఈ కాలువ నీళ్ళు రాకుండా మాకు పాలేరు నుంచి అయినా వచ్చే అవకాశం ఉంటే మేడం గారు చూడాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పటికైనా మా బాధలు అర్థం చేసి మాకు కొద్దిగా సాయం చేయాలని కోరుతున్నామండి.
మాకు పొలాలు పెడితే పొలాలు ఎండిపోయింది, జొన్నలు వేస్తే జొన్నలు ఎండిపోయినాయి, టోటలు వేస్తే టోటలు ఎండిపోయింది. మాకు నీళ్ళు లేవు కానీ సౌకారం అసలు ఏం లేదా. మా గోస చేస్తున్నాం. బోర్లు పెడితే బోర్లు పోయినాయి, ఒక చుక్క బోర్లు కూడా పోవటంలే. మేము గోస చేస్తున్నాం. తాగే నీళ్ళు కూడా లేదా మాకు. ఫిల్టర్ నీళ్ళు తెచ్చి తాగుతున్నాం, రమ్ క్యాన్ తెచ్చి తాగుతున్నాం. మాకు అసలు నీళ్ళు కూడా లేవా, మేము ఇబ్బంది పడుతున్నాం. మాకు నీళ్ళు కావాలని కోరుతున్నాము. మేము మాకు నీళ్ళు కావాలి. మా అందరికీ మేము సౌకారం చేస్తున్నాము, పైన సౌకారం చేసినాము, మేము ఓట్లు గెలిచినాము. మాకు నీళ్ళు రావాలని కోరుతున్నాము మేము. మాదన్ని.
మీడియా మిత్రులకు నా ఉదయపూర్తి నమస్కారం. మండలం మోతే మండలం, గ్రామం గోల్తండ. నా పేరు నాగునాయకు. గతంలో 10 సంవత్సరాల నుంచి కాదు, గతం ఎప్పటి నుంచైనా మనకు కావాలని రావట్లే. మాకు ఎస్ఆర్ఎస్పి నుంచి 22 నుంచి రావాలి. గోల్తండ, బుర్కచెర్ల, రాయపాడు, అప్పనగూడెము, సర్వరాము, కుడేలి, రాంపురం, ఇవులాపురం, నాగాయగూడెం, కలకాలగూడెం, ఉర్లకుండ, దరిదాపు మోతే మండలానికి 75% ఇటు ఉన్నది. 75% 22 నుంచి ఆత్మకు నుంచి రావాలి. ఇప్పటిదాకా గతంలో కానీ ఇప్పుడు కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చుక్క నీళ్ళు రాలేదు. ఉన్న తోటలు, వరిలు, సాగు భూములు బీడు భూములుగా మారిపోతున్నాయి. రైతులు వేల కొద్ది ఎకరాలు వేల కొద్ది పెట్టుబడి పెట్టి నోటి దగ్గర వచ్చే పంటలకు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. కావున మాకు 22 నుంచి రావట్లే కాబట్టి పాలే నుంచి లిఫ్ట్కి ఇరిగేషన్ చేయాలని మన నీటిపారుదల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పద్మావతి మేడంకి, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు హోదాలో వచ్చింది కాబట్టి ఇప్పటికైనా మా బాధ అర్థం చేసుకొని లిఫ్ట్కి ఏర్పాటు చేస్తే కొన్ని వేల ఎకరాలు సాగు చేసుకోవచ్చు. దానికి మేము దానికి మేము చాలా అభిమానిస్తున్నాం. ఎందుకంటే నీళ్ళు రావాలని. ముఖ్యంగా మాకు కనీసం తాగునీరు కూడా లేదు. ఆ విషయంలో వస్తే ఉన్న ఒక మోటార్లు దరిదాపులో 2000 జనాభా ఉన్న ఒక గ్రామంలో మా దాంట్లో కనీసం ఇంటికాడ ఒక్క లీటర్ కూడా వాటర్ లేదు.
గోల్తండ, ఈ గోల్తండ వరకు
మళ్ళీ పార నుంచి ఆ వాటర్ కూడా మాకు రావట్లేదు.
కాలేదు.
వెంటనే ఒక బోరో లేకపోతే ఇంకా బయట నుంచి అయినా తెచ్చి మిషన్ భగీరథ ఒక్క పైపు ఒక్క నల్లా లేవు మిషన్ భగీరథ. అది మీరు చూసుకున్నా ఏం చేసినా గోల్తండలో ఒక్క నల్ల ఉంటే మిషన్ భగీరథ దానికి కూడా మేము కట్టుబడి ఉంటామని చెప్తున్నాను. ఇప్పటికైనా మా బాధ అర్థం చేసుకొని మన ఎమ్మెల్యే పద్మావతి మేడానికి, మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ వీడియో ద్వారా అయినా మా బాధ అర్థం చేసుకొని మా మా మా
ఈ 2-3 రోజుల్లో నీళ్ళు వస్తే వస్తుంది. 2-3 రోజుల్లో దీతిన్ దాడే.
మాకు నీళ్ళు రావాలని కోరుతున్నాము.